అంటారంటే మలాసనం అంటారు. సంస్కృతంలో మలాసనం అని చెప్తారు. ఆ మలాసనం అనేది ఎలా చేయాలంటే, ఈ రెండు కాళ్ళు ఇలా ఉంటాయి కదా, ఈ రెండు కాళ్ళతోటి నేను ఎలా అయితే కూర్చుంటానో, ఈ నా కాళ్ళు ఎలా ఉన్నాయి, భూమిని తాకున్నాయా లేదా? మీరు మన ఊర్లలో పంచాయతీలు జరిగాయి కదా, జరిగాయి కదా. జరిగినప్పుడు ఏం చేసేవాళ్ళు అందరూ చాలామంది వచ్చేసి కిందనే కూర్చుంటారు. కానీ కింద ముడ్డే అనేయరు, వాళ్ళ మీద కూర్చునేవాళ్ళు. చూసారా లేదా? కొంతమంది పెద్దోళ్ళు ఎంతసేపు కూర్చునేవాళ్ళు?
చూశారు సార్,
రెండు మూడు గంటలు కూడా కూర్చుంటారు కదా.
కూర్చుంటారు సార్.
మరి ఇప్పుడు మనం వాళ్ళకి పుట్టిన వాళ్ళు ఎంతసేపు కూర్చోవాలా?
పదిహేను గంటలు
కనీసం ఒక పది నిమిషాలను కూర్చోవాలా వద్దా?
పది నిమిషాలు కూడా
వాళ్ళు మూడు గంటలు కూర్చున్నారు కదా, మరి మనం పది నిమిషాలు కూర్చుంటామా లేదా? ఇప్పుడు మా బావగారు సత్యరాజు గారు ఎలా కూర్చుంటాడో చూస్తాను. పది నిమిషాలు. పంచాయతీలు జరిగినప్పుడు మూడు నాలుగు గంటలు కూర్చున్నారు మనోళ్ళు. ఎలా కూర్చున్నారంటే ఇలా కూర్చుంటారు, ఇంకెట్టు కూర్చుంటారు, ఇలా కూర్చోండి. ఇక కాళ్ళు కింద అనాలా, రెండు కాళ్ళ మీద నువ్వు. పంచాయతీకి కూర్చున్నాం మనం, పిల్ల పంచాయతీకి కూర్చున్నాం అనుకో. ఇది మలాసనం, అర్థమైందా? ఇది మలాసనం. ఈ మలాసనంలో కూర్చొని నీళ్లు కొద్దిగా వేడి చేసుకోవాలి. ఆ వేడి నీళ్ళు కూర్చున్నారు అంతా పంచాయతీకి.
కూర్చుని
ఇప్పుడు మనం టీ తాగుతున్నాం, మనోళ్ళు తాటికలు తాగారు ఇలా కూర్చొని.
కొంచెం తాగాలి.
ఓకే, ఐదు నిమిషాలు కూర్చోవాలి. ఎవరు ఐదు నిమిషాలు? ఎన్ని నిమిషాలు అయింది?
ఒక మూడు అయింది అనుకో.
ఓకే.
ఇంకా రెండు ఉన్నాయి. ఇంకా రెండు ఉన్నాయి.
నరేంద్ర సార్ కూర్చోలేదుగా.
కూర్చోలేరు,
నరేంద్ర సార్ నరేంద్ర సార్ మేము కుర్చీలోనే కూర్చున్నాం.
కూర్చోలేరేమో సార్.
ఓకే, రిలాక్స్. ఇలా పెట్టండి కాళ్ళు. ఓకే,
లేదు సార్.
అంటే అడ్డం అడ్డం తిరగండి, పర్వాలేదు. ఒకళ్ళకి ఇట్లా, ఒకళ్ళు అడ్డం ఇట్లా తిరగండి. ఏమైంది? దెబ్బకి చెమటలు పట్టినాయి. చెమటలు పట్టినాయా లేదా? ఓకే, ఫస్ట్ మనం అలా కూర్చోలేము అనుకుంటే ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలా. మనోళ్ళు మన తాతలు మూడు నాలుగు గంటలు కూర్చున్నారు పంచాయతీకి.
కూర్చున్నారు సార్.
ఇప్పుడు ఏమైంది? మన సంస్కృతి చిన్నంగా చిన్నంగా ఇంతంత కర్రలు చూసుకోవటం, మొద్దులు చూసుకోవటం, తెచ్చుకో, ఆ మొద్దు మళ్ళీ ముడ్డి కింద పెట్టడం, ఇక్కడ రెండు కాళ్ళు కింద పెట్టి కూర్చుంటున్నారు.
కూర్చోండి,
ఇప్పుడు ఇప్పుడు కూర్చుంటున్నారా లేదట?
కూర్చుంటారు, కూర్చుంటున్నారు సార్,
అలా కూర్చుంటున్నారు.
ఇప్పుడు ఎత్తు లేకపోతే కూర్చోలేకపోతాం.
అంటే అంటే చిన్న కర్ర ఒకటి పెట్టుకొని లేదా ఒక మొద్దు తెచ్చి మొత్తం వరుసగా మొద్దు మీద కూర్చొని ఇటు కాళ్ళు కింద పెడతారు.
పెట్టాలి.
అయితే అది మంచిదే. చెప్పులు లేకుండా మనం రెండు కాళ్ళు రెండు పాదాలు భూమికి తాగితే ఏమవుద్దంటే మనకి మామూలుగా ఊకునే జ్వరాలు వస్తుంటాయి.
సార్
కదా.
సార్.
మామూలు కొద్ది దూరం కొంచెం పనికి వెళ్ళి వస్తే సుక్కిపోయి పడుకుంటున్నారు.
సార్.
అది ఏంటంటే కారణం ఏంటంటే మన మన బాడీలోకి, మన శరీరంలోకి ఎలక్ట్రిసిటీ అనేది బాడీలోకి వచ్చేస్తుంది. అంటే ఎలక్ట్రిసిటీ అంటే కరెంటే.
కరెంటు.
మన కరెంటు కావాలని మనం పోరాటం చేస్తున్నాం, కానీ సారేంటి మనకి ఎలక్ట్రిసిటీ కరెంట్ వద్దంటున్న బాడీలోకి అంటున్నారు కదా. కరెంటుకు చూడటానికి కావాలా, కానీ బాడీలోకి కరెంట్ వద్దు. ఆ కరెంటు దేని ద్వారా వస్తుంది? మొబైల్ ద్వారా వస్తుంది, తెలుసా? మొబైల్ ద్వారా వచ్చి రేడియేషన్ బాగా పెరుగుతుంది, దానివల్ల మనకి క్యాన్సర్ కూడా వస్తుంది అనమాట. అది మనం నాలుగైదు గంటలు కరెంటు వాడామనుకో, కనీసం ఒక అర్ధ గంట సేపు కాళ్ళకు చెప్పులు లేకుండా భూమిని తాకామనుకో, కాళ్ళు ఎప్పుడైతే ఎర్త్లో వెళ్ళిపోయిందో అప్పుడు జీరో వోల్ట్స్ మనకు వస్తుంది. అలా జీరో వోల్ట్స్ థెరపీ జరిగి మన బాడీలో ఎలక్ట్రిసిటీ పోయి ఎలక్ట్రాన్స్ బాడీలోకి వస్తాయి. అప్పుడు మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. సో అవకాశం ఉన్నప్పుడల్లా చెప్పులు తీసి ఇంట్లో నడవటం, భూమి మీద కాళ్ళు పెట్టడం అవి చేస్తే మనం చాలా వరకు ఆరోగ్యంగా ఉండొచ్చు. అయిపోయింది కదా, తెలిసింది కదా. ఇప్పుడు మనం ఒక ఆసనం వేసాం, మలాసనం.
అలా
మలాసనం వేసి రోజు ఐదు నిమిషాలు ఉదయం పూట లేవగానే కొంచెం వేడి నీళ్ళు అలా టీ లాగా తాగాలి తాగాలి ఇప్పుడు మనం వజ్రాసనం వేయాలి.
నీళ్ళు తాగాలి. ఐదు నిమిషాలు, నేను ఐదు నిమిషాలు తాగాలి.
వజ్రాసనం అంటే ఏం లేదు, మన కుడికాలు వెనక్కి తీసేయాలి, తర్వాత ఎడం కాలు ఇలా తీసేయాలి. చూడరా, ఇప్పుడు ఇలా కూర్చోండి, కూర్చోండి, మోకాళ్ళ మీద ఇలా కూర్చోవాలి. దీనివల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాళ్ళు రావట్లేదు పిల్లగాళ్ళకి చాలామందికి, నేను అందరికీ వస్తాయి అనుకుంటున్నా.
బాగా టైట్ వేసారు ప్యాంట్లు.
ప్యాంట్ టైట్ కాదు, కాళ్ళే రావట్లేదు. సత్యరాజ్ గారు మీరు కూడా వేసి చూడండి. వజ్రాసనం ఇలా వేయాలి. వజ్రాసనం వేసి ఈ రెండు కాళ్ళ మీద మనం ఇలా కూర్చోవాలి. వజ్రాసనాన్ని మనం ఒక ఐదు నిమిషాలు వేయాలి. వజ్రాసనం ఇలా మనం ఒక ఐదు నిమిషాలు వేయాలి. దీనివల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయి, భవిష్యత్తులో చాలా జబ్బులు రాకుండా ఉంటాయి. ఈ మూడు ఆసనాలు ప్రతి గ్రామంలో వేస్తే మ్యాక్సిమం మీరైతే తొంభై శాతం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. వేసి చూడండి, ట్రై చేయండి. అంటే మామూలుగా చేతగాని వాళ్ళు వేయకూడదు, పెద్దోళ్ళు ఎవరన్నా చేత కాకుండా వేయలేకపోతే వాళ్ళు వేయకూడదు. ఓపిక ఉన్నోళ్ళు వేయగలుగుతామనే ప్రయత్నం, అంటే సాధన చేస్తే సాధించిందంటూ ఏది ఉండదు. సో ఒక ప్రయత్నం చేసి ఈ వజ్రాసనం వేయాలి. కానీ ఒకసారి మళ్ళీ రిలాక్స్కి వెళ్దాం. మళ్ళీ కప్పలు కప్పలు ఇంతంత లావు ఉంటాయి కదా కప్పలు, అవి ఎట్లా చూస్తుంటాయి మనకెళ్ళి, ఎలా చూస్తాయి?
సార్ చూశాను. చూస్తే కూర్చోండి, చూస్తా చూస్తా చూస్తా.
ఇలా చూస్తూ ఉంటాయా లేదా కళ్ళు? అట్లా ఇప్పుడు అతను మనకి వీడియో తీస్తున్నాడు కదా, ఇప్పుడు మనం కప్పలాగా కూర్చొని అలా ఆయనకెళ్ళి చూడాలి. అంటే మనం కప్పలాగా కూర్చోవాలంటే మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ వజ్రాసనం వేయాలి. మళ్ళీ ఏంటి వజ్రాసనం? ఈ కాలు మళ్ళీ వెనక్కేయాలి, ఈ కాలు మళ్ళీ వెనక్కేయాలి. వేయండి, మళ్ళీ వజ్రాసనం వేయండి. వజ్రాసనం వేసి వేసారా? ఇప్పుడు రెండు పిడికలు పట్టుకోండి, ఇట్లా ఇట్లా మూయండి.
మూసారా? ఇప్పుడు మనం కప్ప అయిపోవాలా. కప్ప ఎలా కూర్చుంటుందో అలా కూర్చోవాలా. ఇక్కడ మన బొడ్డు ఉందా? నాభి, బొ నాభికి రెండు వైపులు పెట్టాల.
అవును.
ఇట్లా పట్టింది,
బొడ్డి బొడ్డు కాడ గట్టిగా నొక్కి పట్టాల. పట్టామా? ఇలా పట్టామా? ఇప్పుడు మనం ఏం చేయాలి? కింద కొంగకూడదు.
కింద వంగకూడదు,
నీ టోపీది ఈ కప్ప ఎలా చూస్తుంది? ఇట్లా చూడు, ఇట్లా చూస్తుంది, ఇట్లా ఇట్లా ఒక ఐదు నిమిషాలు చూడాలి.
అట్టే చూడాలి. సూప్ కూడా కరెక్ట్గా వెళ్ళాలి.
ఈ కప్ప ఎట్లా చూస్తుంది అట్లా చూడాలి మనం. దీన్ని మండూక ఆసనం అంటారు.
మన్ను కాదు, మండు కాసు.
మండూక ఆసనం, సంస్కృతంలో మండూక ఆసనం అంటారు. మండూక అంటే కప్ప.
కప్ప మన్ను.
నవ్వు నవ్వకుండా నవ్వు.
ఇట్లా మనం చేయటం వల్ల ఏమవుద్దంటే ప్యాంక్రియాస్ అనేది బాగా పనిచేస్తుంది. ప్యాంక్రియాస్ బాగా పనిచేయటం వల్ల మనకి షుగర్ జబ్బు అనేది రాకుండా ఉంటుంది. దాంతోపాటు కడుపులో గ్యాస్ ఉండదు, మనకి మోషన్ కూడా ఫ్రీగా వస్తుంది. అంటే మనం తిన్నది ఫ్రీగా మోషన్ వెళ్తూ ఉండాలి ఎప్పటికప్పుడు, ఏ రోజుకి ఆ రోజు మోషన్ ఫ్రీగా వెళ్తుంటే మనకి జబ్బులు అనేది రావు. ఈ మూడు ఆసనాలు మొత్తం ప్రతి గ్రామంలో రోజు కనీసం పదిహేను నిమిషాలు చేయగలిగితే భవిష్యత్తులో ఎటువంటి జబ్బులు రాకుండా మనం చేయొచ్చు. అదేవిధంగా కంటి చూపు కూడా బాగా పెరిగిద్ది. కప్ప అలా ఎలా క్యాచ్ చేస్తుందో, చిన్న కీటకం వచ్చినా అలా మనం కూడా క్యాచ్ చేయొచ్చు. Okay, close. ఇప్పుడు ఫ్రీ అయిపోయినాం. మళ్ళీ మనం యథాస్థానానికి రావాలి, రిలాక్స్ అవ్వాలి. ఇలా రోజు ఒక పదిహేను నిమిషాలు మాత్రం ఇవి చేస్తూ ఉండాలి.